Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజైతే మార్నింగ్ పిల్లలకి వెజిటబుల్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. వెజిటబుల్స్ అంటే ఏమీ లేవు, పన్నీర్ ఉంది, మిల్ మేకర్ ఉంది, బంగాళదుంప ఉంది, అంతే. బిర్యానీ సామాన్లు వేసి సింపుల్గా లైట్గా స్పైసీగా కాకుండా లైట్గా చేద్దామని చెప్పేసి ఇంకా అనుకుంటున్నాను అనమాట. బిర్యానీ సామాన్లు కూడా అన్నీ లేవు, కొద్దిగానే ఉన్నాయి, అందుకని చెప్పేసి పిల్లలకైతే చేస్తున్నాను. ఈరోజు అయితే రాగి జావ అయితే కాయలేదు, ఎందుకంటే చల్లగా ఉంటుంది కదా, తాగట్లేదు. 2 డేస్ నుంచి కొద్దిగా తాగుతున్నాడు, మిగతాదంతా వంపేస్తున్నాను అనమాట. అందుకే ఈరోజు కాయలేదు. వెజిటబుల్ బిర్యానీ అయితే చేస్తున్నాను పన్నీర్ వేసి. ఇంకా వాడికైతే గుడ్లు అయితే ఉడకబెట్టేస్తున్నాను. ఈ బిర్యానీ అన్నీ వేగినప్పటికీ రైస్ అయితే కడిగేసి పెట్టేశాను. కడిగేసి పెట్టేసి అసలు ఈరోజు మార్నింగ్ లెగడమే లేటు. కొద్దిగా కొత్తిమీర ఉంది, మా చిట్టీలు తినేస్తున్నాయి. కొత్తిమీర కట్ట ఇలా తెచ్చినా ఇలా తినేస్తున్నాయి. ఎంత ఎలా చేస్తున్నాయి అంటే అంతలా అల్లరి చేస్తున్నాయో. ఇంకా పిల్లలు వెళ్ళిపోయాక నా పని అంతా అయిపోతే ఖాళీగా ఉండేదాన్ని. ఇప్పుడు ఇవి వచ్చిన కాడి నుంచి అసలు వీటితోనే సరిపోతుంది. బిర్యానీ అయితే రైస్ కూడా కొంచెం మగ్గబెట్టాను, అందులోనే కొంచెం మగ్గబెట్టాక అప్పుడు వాటర్ వేస్తాను అనమాట. రైస్ కూడా ఈ వెజిటబుల్స్ వీటితో పాటు రైస్ కూడా వేగితే బాగుంటాయి. ఇంకా అందుకని చెప్పేసి రైస్ కూడా వేపేసాను. దాంట్లో సరిపడినంత వాటర్ కొలిచి పెట్టుకున్నాను, ఆ వాటర్ అయితే వేసేసాను. బిర్యానీ అయితే అవుతూ ఉంటుంది. మా హస్బెండ్ అయితే కొత్తిమీర తెచ్చారు, ఇది గోంగూర తెచ్చారు. అమ్మ మా చిట్టి ఉన్నాయి కదా, మా చిట్టీలు గుడ్లు ఎట్టేసాను సంతబాబుకి. బిర్యానీ అయితే పక్కన అవుతుంది. మా చిట్టీలు ఉన్నాయి కదా, కొత్తిమీర అన్ని వాళ్ళ అన్నయ్య వాళ్ళ అక్క హెల్ప్ చేయకపోయినా ఈ రెండు మాత్రం నాకు బాగా హెల్ప్ చేస్తాయి. రెండు రెండు పక్కల హెల్ప్ చేసేస్తున్నాయి. నువ్వు అమ్మ నాకు చిట్టి హెల్ప్ చేస్తుందని మా అమ్మాయి చెప్తే నోటితోనా అని చెప్తుంది. చూడండి ఎలా తినేస్తున్నాయి గోంగూర, రెండు పోటీల మీద తినేస్తున్నాయి అన్నమాట మా చిట్టి. ఓకే, ఈసారి బ్రౌన్ ఒకటి, బ్లాక్ ఒకటి, వైట్ ఒకటి తీసుకున్నమాట. బ్రౌన్ ఒకటి, ఇది ఒకటి. బిర్యానీ అయిపోయింది మా చిట్టితో ముచ్చట్లు ఆడినప్పటికీ. పిల్లలకైతే పెట్టేస్తున్నాను. రైస్ ఉంది నైట్ది, వాళ్ళకి పెరుగన్నం పెట్టేస్తాను. వాళ్ళిద్దరు పెరుగన్నం తినేస్తారు. అది మాట. ఈరోజు అయితే ఇంకా ఏమి కర్రీ ఏమి వండట్లేదు. బొబ్బరి చిక్కులు ఉన్నాయి, అవి కట్ చేసి పెట్టుకుంటున్నాను. మధ్యాహ్నం వరకు మా హస్బెండ్ వచ్చే టైంకి కర్రీ చేస్తాను అనమాట. పిల్లలకైతే బాక్స్ రెడీ అయిపోయింది. ఇంకా డిష్ వాషర్ ఏంటంటే వాటర్ ఫోర్స్గా వస్తేనే డిష్ వాషర్లో గిన్నెలు కడగడం అవుతుంది, లేకపోతే అవ్వదు. ఇంకా పిల్లలకి బాక్సులు సర్దేశాక కొన్ని సామాన్లు ఉన్నాయి, అవి కడిగేస్తాను.
నైట్ సామాన్లు అయితే కడిగేసుకున్నాను. డిష్ వాషర్ ఫోర్స్గా రావట్లేదు వాటర్, ఇంకా బట్టలు వేయాలి. ఈ నీళ్ళు డిష్ వాషర్లో పెడితే మళ్ళీ నీళ్ళు అయిపోతే బట్టలు అవ్వని చెప్పేసి ఇంక హ్యాండ్తో అయితే వాష్ చేసేస్తున్నాను గిన్నెలు. గిన్నెలు వాష్ చేసాక బట్టలు అయితే పెట్టాలి. నేను లాంగ్ వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను. షార్ట్లు, సినిమా సాంగ్స్ పెట్టకూడదంట, వీడియో పాడవుతుందంట, అదే వీడియో రీచ్ అవ్వదంట. లాంగ్ వీడియోస్ పెడితేనే మనకు ఉపయోగం అంట. నేను లాంగ్ వీడియోస్ పెడతాను. మ్యాక్సిమం వాయిస్ ఓవరే ఇవ్వాలంట, పాటలు, సాంగ్స్, మ్యూజిక్ పెట్టకూడదంట. నాకేంటంటే మా పక్కన డిస్టర్బెన్సెస్, అందుకని నేను ఎక్కువ మ్యూజిక్ పెట్టేస్తాను. అందుకని ఈరోజు మైక్ పెట్టి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మైక్ ఎలా ఉంది, వాయిస్ ఓవర్ వాయిస్ డిస్టర్బెన్స్ లేకుండా ఉందా అంటే, ఇంట్లో చిలకలు ఉన్నాయి, ర్యాబిట్స్ ఉన్నాయి. ర్యాబిట్స్ అంటే అరవ కానీ చిలకలు అరుస్తూ ఉంటాయి కదా. ఈ పక్కన అపార్ట్మెంట్లో డిస్టర్బెన్స్ ఉంటుంది, దానివల్ల నాకు నాయిస్ వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి మ్యూజిక్ పెట్టేస్తున్నాను అనమాట. మ్యూజిక్ పెట్టకూడదంట, వాయిస్ ఓవర్ ఇవ్వాలంట, అందుకని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. మైక్తో ఇస్తున్నాను. నా పనులు అయితే అయిపోయినాయి, గిన్నెలు కడిగేసుకున్నాను, పిల్లలు వెళ్ళాక బట్టలు వేసాను. ఇప్పుడు ఈ వీడియో ఎడిటింగ్ చేసేసి అప్పుడు వంట స్టార్ట్ చేయాలి మధ్యాహ్నంకి. అది మాట. వీడియో ఎవరికైనా నచ్చితే కనుక వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.